డిసెంబర్ పదిహేడవ తారీఖున అల్లాడ రమ్య అనే ఒక మహిళ వచ్చి పోలీస్ స్టేషన్లో తన భర్త అల్లాడ నాగరాజు కనిపించడం లేదు, కొంత డబ్బులు బంగారం పట్టుకొని ఇంట్లోంచి వెళ్ళిపోయాడని చెప్పేసి ఒక మిస్సింగ్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ మీద పియ్యపాలెం పోలీస్ స్టేషన్లో ఒక మిస్సింగ్ కేసు, నాగరాజు కనిపించట్లేదని చెప్పి కేసు నమోదు చేయడం జరిగింది. నమోదు చేసి దర్యాప్తు చే టేకప్ చేశారు. ఈ దర్యాప్తు చేస్తుంటప్పుడు మనకి తెలియవచ్చిన విషయాలు ఏంటంటే, ఈ నాగరాజు పదిహేడవ తారీఖున కంప్లైంట్ ఇచ్చింది, తొమ్మిదో తారీఖున మిస్ అయ్యాడని చెప్పేసి డిసెంబర్. ఈ క్రమంలో మా పోలీసులు వాళ్ళ తాలూకా ఫోన్ నెంబర్లు, వాళ్ళ తాలూకా లొకేషన్స్ అన్నీ ట్రాక్ చేస్తున్నారు. దట్టు అప్పుడు ఈ దర్యాప్తు చేస్తుంటప్పుడు తెలియవచ్చింది ఏంటంటే, ఈమె అంతవరకు కొన్ని రోజుల ముందు వరకు కే టూ కాలనీలో నివాసం ఉండేది. ఈమె కే టూ కాలనీలో నివాసం ఉన్న ఆమె రేవలపాలెం కాలనీకి షిఫ్ట్ అయింది. ఇక్కడ షిఫ్ట్ అయింది, భర్త కనిపించలేని సమయంలో షిఫ్ట్ అయింది. దట్టు ఆ ఇంట్లో మా పోలీసు వారు క్లీన్గా ఎంక్వైరీ చేస్తుంటే ఒక అబ్బాయి నైట్ టైం వచ్చి వసంతరావు అని చెప్పేసి, సంజీవ్ వసంతరావు అని చెప్పి ఆమెతో పాటు ఇంట్లో ఉంటున్నాడు. ఇద్దరు పిల్లలు ఉన్నారు, తప్పిపోయిన నాగరాజు తాలూకా పిల్లలు ఉన్నారు, భర్త లేడని కంప్లైంట్ ఇచ్చింది. ఇంకా వేరే మగవాడు ఈమెతో పాటు ఇంట్లోకి వచ్చి ఉంటున్నాడని చెప్పేసి మనకి అనుమానం కలిగింది. ఇదే అనుమానంతో వాళ్ళ పేరెంట్స్ని కూడా ఎంక్వైరీ చేస్తే, వాళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తే, అమ్మ ఈ కుర్రవాడితో ఉన్నది వీడెవడు, ఎవడైతే నాగరాజు మన పనోరమా హిల్స్లోనూ సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడు. మిస్.